హాయ్, హలో, గుడ్ ఈవినింగ్, ఆదాబ్, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు Sunday special గా అందరికీ ఎంతో ఫేవరెట్ ఐటమ్ అయిన fish కర్రీ, అదే అండి చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసుకున్నాం. తర్వాత ఆనియన్స్ వేయించుకొని ఆనియన్స్ వేసి దాన్ని వేయించుకోవాలండి. తర్వాత దీంట్లో జీలకర్ర కూడా వేసుకున్నాం. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత బాగా పండిన టమాటా కట్ చేసి దీంట్లో వేసుకున్నామండి. చూసారు కదండి, ఇది కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. fish అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్ తెలియజేయండి అండి. సో జనరల్గా మెంతిపిండి వేస్తామండి చేపల పులుసులో, అయితే మనం సో మెంతికూర వేసాం ఇక్కడ వెరైటీగా. ఓకే అండి, మెంతికూర వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఫిష్ని చక్కగా ముందే తీసుకొని ఈ విధంగా కడిగి పక్కన పెట్టేసామండి. ఓకే అండి, అవి మొత్తం ఒక గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. చూసారు కదా, మిక్సీ చక్కగా మిక్సీ పట్టేసాం. తర్వాత మళ్ళీ గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నామండి. సో ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ fish ముక్కలు ఉన్నాయి కదండి, దీంట్లో మనం మిక్సీ పట్టాం కదండి, ఆనియన్స్, టమాటా, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేసాం కదా. సో ఈ మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి పేస్ట్ అనేది. తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. అదేవిధంగా ఒక 3 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా పట్టింది చాలా బాగుంటుంది. అదేవిధంగా పసుపు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. గరం మసాలా కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ముక్కలు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నామండి. ఆయిల్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మొత్తాన్ని కలుపుకోవాలి. ఓకే అండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నాం. తర్వాత దీంట్లో మనం మిక్స్ చేసి పెట్టాం కదండి కూర, ఆ మొత్తాన్ని కూడా దీంట్లో ఫిష్ని చేపల ముక్కలు దీంట్లో వేసేస్తున్నాం. చూసారు కదా, మొత్తం దీంట్లో వేసేసాం. మొత్తం వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇక్కడ ప్రతి స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చేపల పులుసు అనేది టేస్ట్గా రావాలంటే సో డెఫినెట్గా యాజ్ it ఈజ్గా మీరు ఫాలో కావాలి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం. ఆ నానబెట్టిన చింతపండు ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాం సూప్ కోసం. ఇప్పుడైతే మేము కొంచెం సూప్ వేసామండి, కొంచెం చింతపండు పులుసు పోసాం. సో మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకుంటాం. ఓకే అండి, ఆ పులుసు పోసాం కదండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి సూప్ ఎంత చిక్కదనంగా కనిపిస్తుందో. ఈ సూప్తోనే మనకి fish అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఒక కేజీన్నర fish తీసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం చింతపండు పులుసు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాం.
ఓకే, యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత సో కొత్తిమీర అనేది దీంట్లో వేసుకోవాలండి. కొత్తిమీరతోనే మనకి fish అనేది ఇంకా ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. ముందే మనం తెలుసు కదా, కొత్తిమీర మనం మస్తు ఇస్తాం కదా. తర్వాత దీంట్లో మళ్ళీ సాల్ట్ వేసామండి టేస్ట్ కోసం. వేసిన తర్వాత చూసారు కదా, ఆ కూర మళ్ళీ కొంచెంసేపు ఒక 2 మినిట్స్ తర్వాత మనం తీసుకున్న ఫిష్లో జన వచ్చిందండి. జన అంటే fish ఎగ్స్ అనమాట. సో ఆ జన కూడా దీంట్లో వేస్తున్నాం. దీనివల్ల కర్రీ అనేది చాలా చాలా డబల్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో జన అసలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా వేసుకొని తింటే సో మనకి సూప్లో మనకు తెలియకుండానే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. సో అంత బాగుంటుంది. తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసుకున్నామండి. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా. తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్నామండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for your support. Bye friends, ఉంటాను.